కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహించడం మాని చేతి వృత్తిదారులను ఆదుకునేలా ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని స్వర్ణకార సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షులు రంగు శ్రీనివాస్, కార్పొరేషన్ ఏరియా ప్రధాన కార్యదర్శి కట్టా నరేష్ కుమార్ మాట్లాడుతూ ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో హైదరాబాద్ శివారు ప్రాంతంలో మలబార్ గోల్డ్ పరిశ్రమను ఈ నెల మూడో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా పరిశ్రమల శాఖ మంత్రి చేతుల మీదుగా ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. చేతి వృత్తిదారులకు చేయూతను అందించాల్సిన ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు ప్రోత్సాహకాలు అందిస్తుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. తరతరాలుగా కులవృత్తిపై ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్న స్వర్ణకారులు ప్రభుత్వ సహకారం లేక ఆర్థికంగా విలవిలలాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక ఇబ్బందులను తాళలేక ఇప్పటికే అనేక మంది ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారని సూచించారు. పరిస్థితిని ఇలానే కొనసాగితే చేతి వృత్తులు చరిత్రకే పరిమితమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేతి వృత్తిదారులను ఆదుకునేలా సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని, స్వర్ణకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని కోరారు.
చేతి వృత్తులదారులకు చేయూతను అందించిన అందించవలసిన ప్రభుత్వాలు నేడు కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న వృత్తిదారులను చిన్నాభిన్నం చేస్తున్నట్టు కానవస్తుంది. ఎందుకంటే రేపు మూడు తారీఖు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ సంస్థకు అనేది ఒకటి కార్పొరేట్ సంస్థ. ఆ సంస్థకు ఏడు వందల రూపాయల కోట్ల పెట్టుబడితో ఈ గోల్డ్ కర్మాగారాన్ని ఆవిష్కరిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు దీన్ని లేదా మన రాష్ట్ర మంత్రి మరొక మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి చేతుల మీద ఇది ప్రారంభం అవుతున్నట్టుగా పేపర్లలో వచ్చింది. మరి చదువుకొని పనులు దొరకక, ఉద్యోగాలు దొరకక కుల వృత్తిలో కూడా నేడు మా స్వర్ణకారులు ఉంటున్నారు. తరతరాలుగా కుల వృత్తుల మీద ఆధారపడ్డ ఈ స్వర్ణకార వృత్తిదారులకు, స్వర్ణకారులు అంటే మన హిందూ వివాహ సాంప్రదాయంలో అతి ప్రామి ప్రాచీనమైన పుస్తెమట్టలను తయారు చేసేవాళ్ళు. ఇటువంటి స్వర్ణకార వృత్తిదారులకు నేడు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, బడా బడా షోరూంల వాళ్ళు కార్పొరేట్ పెట్టుబడులతో వచ్చి ఇవి పట్టణాల నుంచి మొదలుకొని గ్రా గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల పొట్టగొడుతుంటే ప్రభుత్వాలు కూడా ఇటువంటి సంస్థలకే రాయితీ రుణాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఉద్యోగాలు ఇవ్వరు, ఉపాధి కల్పించరు. మరి ఈ చేతి వృత్తులదారులు ఎక్కడికి పోవాలి? మన భారతదేశం అంటేనే విభిన్న వృత్తుల కలయికతోటి ఇట్లా కులాలుగా ఏర్పడ్డాయి. మరి ఈ కులాలను నమ్ముకొని తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న మా స్వర్ణకారులు నేడు ప్రభుత్వమే మాకు సపోర్ట్ చేయకుండా కార్పొరేట్ షాపులకు సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం రేపు మూడు తారీఖు మీరు ఏదైతే ప్రారంభించ ప్రారంభించదలుచుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని, కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు కాకుండా కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేయాలని. ఎందుకంటే ఉన్నవానికి మీరు ఉపాధి కల్పిస్తే ఏమొస్తుంది, అదే లేని వాళ్ళకు ఈ కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేస్తే, రాయితీ రుణాలు ఇస్తే ఈ కుటుంబాలు బాగుపడతాయి. ఓట్లప్పుడు మాత్రమే ప్రభుత్వాలకు కుల వృత్తిదారులు గుర్తుకు వస్తున్నారు, ప్రజలు గుర్తుకు వస్తున్నారు. కానీ గెలిచినాక ఏ ప్రభుత్వాలు చూసినా అట్లే ఉన్నాయి. నాడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే ఉంది, నేడు బంగారు తెలంగాణ ఏర్పడితే మాకు బంగారు బ్రతుకులు వస్తాయని భావించి తెలంగాణ ఉద్యమంలో ముందు భాగంలో ఉన్న మా స్వర్ణకారులకు గత ప్రభుత్వం మేము మొండి చేయి చూపించింది. ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కొంత చేస్తుంది. కానీ ఇటువంటి రావడం వల్ల, ఇటువంటి వాటిని ప్రోత్సహించడం వల్ల మాకు కూడా ప్రభుత్వాల మీద మాకు కొంచెం డౌట్ అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మా కుల వృత్తిదారులకు, చేతి వృత్తిదారులకు మిగతా కులాలకైతే ఏ రకంగా ఇస్తున్నారో మాకు కూడా సపోర్ట్ చేయాలని.
బంగారం ధర ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో కార్పొరేట్ వ్యవస్థలను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు గత దశాబ్ద కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలను బాగా ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ఇలా ఇవ్వడం వల్ల ఇప్పుడు మలబార్ గోల్డ్ అనే సంస్థ ఇప్పుడు సుమారు ఏడు వందల కోట్లతోని ఒక యూనిట్ అనేది తెలంగాణలో స్థాపించడం జరుగుతుంది. దీనివల్ల స్వర్ణకారులకు అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి వృత్తి కుల వృత్తి కొనసాగించే స్వర్ణకారులను ఆదుకోవాలని చెప్పనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని, అలాగే మాకు స్వర్ణకార క్లస్టర్ వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా కార్పొరేట్ వ్యవస్థను మీరు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ లోకల్లో ఉన్న చాలామంది వృత్తిని కోల్పోవడం జరుగుతుంది. ఉద్యోగాలు లేక ఏదో కుల వృత్తిని నమ్ముకొని చేసుకునే వారికి కూడా ఇలాంటి పనులు దొరకలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కొంచెం స్పందించి చేతి వృత్తులు చేసుకునే వారికి చే చేదోడు వాదోడుగా ఉండాలని, సబ్సిడీ రుణాలు అందించి చేతి వృత్తి వారిని ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ.
ఇంకా ఈ మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం నాయకులు గడ్డం వెంకటేశ్వర్లు, కట్టా శ్రీధరాచారి, విజయగిరి ప్రసాద్, రమేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.